ఓం శ్రీ మాత్రే నమః. మరికొద్ది గంటల్లోనే మేషరాశి వారి జీవితానికి ముఖ్యమైన మలుపు. గత జన్మలో చేసిన పుణ్యమే ఈ రూపంలో వచ్చింది. నూరు శాతం జరగబోయేది ఇదే. మరికొద్ది గంటల్లోనే మేషరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలైతే క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం వీరి జీవితంలో చాలా చక్కటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. కలలో కూడా ఊహించలేనటువంటి అద్భుతమైన రాజయోగం మీకు కలగబోతూ ఉందండి. గత జన్మలో చేసిన పుణ్యమే ఈ రూపంలో వచ్చి మిమ్మల్ని రక్షిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె, మేషరాశి వారికి అధిపతి కుజుడు. కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలాగేదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలను తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పాలి. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారు అంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలిపెట్టేస్తారు. ఈ మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో వీరికి చక్కటి మార్పులు అయితే కనిపిస్తున్నాయండి. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారిపోతుంది. ఈ సమయంలో మీకు మంచి సం వ్యాపారపరమైనటువంటి సమయాన్ని అయితే ఖచ్చితంగా చూస్తారు. మొదటి రెండు వారాలు సాధారణంగా ఉన్నప్పటికీ కూడా మూడో వారం నుండి కూడా మీ యొక్క ఆరవ ఇంట్లో సూర్యుడు మరియు ఉచ్చ స్థితిలో ఉన్న బుధుడు ఉండడం వలన మీ యొక్క వృత్తి మరియు సంపాదనలో వేగవంతమైన మార్పులు చూస్తారు. మీ ఆలోచనలు మరియు ప్రణాళికలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ముఖ్యమైన పనులలో మీ యొక్క సహోద్యోగుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుందండి. ఉద్యోగం లేదా ప్రదేశంలో మార్పు కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయంలో మంచి ఫలితం లభిస్తుంది. ఎందుకంటే పదవిలో మార్పు అనేది సూచింపబడుతుంది. మీరు గతంలో పని ఒత్తిడిని అనుభవించి ఉండవచ్చు. ఈ నెల నుండి కూడా పని భారం తగ్గడం కూడా ఖచ్చితంగా చూస్తారు. ఆర్థిక పరంగా ఈ సమయం బాగుంటుంది. ముఖ్యంగా లాభస్థానమైనటువంటి మీ యొక్క పదకొండు ఇంట్లో రాహు సంచారం కారణంగా అయితే మొదటి రెండు వారాల్లో పెట్టుబడి పెట్టడం మంచిది కానప్పటికీ కూడా మూడవ లేదా నాలుగవ వారంలో డబ్బు పెట్టుబడి పెట్టవచ్చు. ఇది మీకు మంచి రాబడి పొందడంలో సహాయం చేస్తుంది. పన్నెండవ ఇంట్లో శని సంచారం కొన్ని ఊహించని ఖర్చులకైతే కారణం కావచ్చు. కాబట్టి మీ యొక్క ఆర్థిక ప్రణాళికను తదనుగుణంగా చేసుకోండి. ఈ నెల చివరి వారంలో మీ యొక్క ఏడవ ఇంట్లోకి కుజుడు ప్రవేశించడం వలన మీ జీవిత భాగస్వామి చికిత్స కోసం కూడా మీరు డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుంది. మీరు గత ఆరోగ్య సమస్యల నుండి కూడా కోలుకుంటారు. అయితే మూడో వారం నుండి కూడా సూర్యుడు మరియు బుధుడు ఆరవ ఇంట్లో సంచరించడం చేత కడుపు మరియు చర్మానికి సంబంధించిన చిన్న ఆరోగ్య సమస్యలు అయితే కలగవచ్చు. ఈ నెల చివరి వారంలో మీలో కొందరు మూత్రపిండాలు లేదా మధుమేహానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలతో కూడా బాధపడవచ్చు. కాబట్టి ఈ కాలంలో మీరు ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. వ్యాపారస్తులకు మూడవ మరియు నాలుగో వారాల్లో చాలా మంచి సమయం కనిపిస్తుంది. ఈ రాశి వారికి మీ యొక్క భాగస్వామి మద్దతుతో మీరు విజయవంతమైన నెలలో గడుపుతారు. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తున్న వారు రెండో వారం తర్వాత దానిపైన పనిని ప్రారంభించవచ్చు. గతంలో ప్రారంభం వ్యాపారంలో ముఖ్యంగా ప్రత్యర్థుల కారణంగా ఎదురైన సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పరిష్కారానికి వస్తాయి. విద్యార్థులకు ఈ సమయం చాలా మంచి సమయం అండి. చదువుపైన మీకు ఆసక్తి అనేది పెరుగుతుంది. మీ యొక్క ఆరవ ఇంటిపైన సూర్యుడు బలమైన ప్రభావం కారణంగా పోటీ పరీక్షలు రాస్తున్న వారు ఈ సమయంలో విజయం సాధిస్తారు. మీ యొక్క ఆరవ ఇంట్లో బుధుడు కూడా ఉన్నందున మీ యొక్క ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి మరియు మీరు మీ యొక్క లక్ష్యాలను సాధించడానికి అనవసరమైనటువంటి ప్రణాళికలను రూపొందించవచ్చు. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. మేషరాశి వారు ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యము వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను ఊట కట్టుకుని మహాకార్యములు కూడా సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులు ఉండి ఎంతటి దుష్కర కార్యంలోనైనా సరే దూకుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశముగా ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారి సాహసమే ఊపిరి పది మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించిన వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగముకైనా సరే వీరు వెనుకంజ వేయరు. ఈ రాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని వలన వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలుగుతాయి. ఈ మేషరాశి వారి శారీరకముగా మానసికంగా కూడా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి చాలా అవసరం. దీని కారణంగా వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో వీరు కీలుబొమ్మగా మారుతారు. మేషరాశి వారి జన్మత నాయకులు వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట కూడా వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శాస్త్రచికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకం అవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులు వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వల్ల వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీనివల్ల వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. వీరు క్రీడలందు కూడా చక్కగా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానాన్ని కలవారుగా ఉంటారు. మేషరాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకం వీరికి చాలా అవసరమైతే ఆవేశములు తీసుకునే నిర్ణయం కారణంగా వీరు జీవితాంతము కూడా బాధపడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశివారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిది అయినా సరే నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే భయంతో పనిచేస్తారు. కానీ మీరంటే అభిమానం అయితే మాత్రం ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వీరు వ్యవహరిస్తారు కనుక వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని అసలు పట్టించుకోకపోవచ్చు. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి కూడా అధికంగా ఉంటుంది. ఏ విషయంలో అయినా ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళని వ్యవహరించడం చేత ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.